హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు మరొక స్నాక్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు స్నాక్ ఏంటనుకుంటున్నారా? బ్రెడ్ ఆలూ చీజ్ రోల్స్ అండి. సో దీనికైతే ముందుగా మనం ఒక పెద్ద సైజు ఆలుగడ్డను అయితే తీసేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకొని కుక్కర్లో వేసి, ఇంకా ఆలు ఉడికేటప్పుడు అయితే కొద్దిగా సాల్ట్ వేస్తే ఏంటంటే ఆలూకు అనేది పట్టుకుంటుంది అనమాట. ఇక్కడ మనం 3 విజిల్స్ వచ్చేదాకైతే కుక్కర్లో వేసి అయితే ఆలుగడ్డను అయితే ఉడకబెట్టుకోవాలండి. ఈలోగా అయితే మనం క్యారెట్ తీసేసుకొని సైడ్ అంచులన్నీ ముందు వెనక అంచులు తీసేసి కొంచెం పెద్ద పెద్ద ముక్కల్లా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో నేనైతే ఈరోజు అయితే ఇవన్నీ చిన్న చిన్న ముక్కలు రానికైతే ఈ చాపర్ని అయితే వాడుతున్నానండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, దీనివల్ల అయితే టైం సేవ్ అవుతుంది. మన చిన్న చిన్న ముక్కలుగా కావాలంటే కూడా ఎంత చిన్నగా అంటే అంత చిన్నగా చాప్ చేసుకోనికైతే వీలుంటుంది. ఇంకా క్యాప్సికంలో అయితే ఇత్తులు అయితే తీసేస్తున్నానండి. సో కొంచెం కారం ఉండకుండా, మామూలుగా అయితే క్యాప్సికమ్ అంత కారం ఉండదండి, కాకపోతే మధ్య మధ్యలో డిస్టర్బెన్స్ లాగా ఉండకుండా మంచి నీట్గా ఉంటుందని అయితే ఇత్తులు అయితే తీసేసి ఈ క్యారెట్ క్యాప్సికమ్ని కూడా మన చాపర్లో అయితే ఇలా పెద్ద పీసెస్ లాగా అయితే కట్ చేసుకుంటున్నానండి. మళ్ళీ ఒక ఇంగ్రీడియంట్ వచ్చేసి మన ఉల్లిపాయ అండి. ఉల్లిపాయను కూడా వెనక ముందు అయితే అంచులు తీసేసాను. తీసేసి మన పొట్టు తీసేసి వీటిని కూడా పెద్ద పెద్ద బాక్సుల్లాగా కట్ చేసి మన చాపర్లో అయితే వేసేస్తున్నానండి. ఈ మూడు మంచిగా వేసి చిన్న చిన్న ముక్కల్లా వచ్చేటప్పుడు అయితే మన చాపర్లో వేసి చిన్నగా చాప్ చేసుకుంటున్నాను అనమాట. చెప్తున్నాను కదండి, చాలా అంటే చాలా యూజ్ ఉందండి దీనివల్ల. చూసారా ఎంత చిన్నగా మంచిగా వచ్చాయో మన క్యాప్సికమ్, క్యారెట్, ఆలు ఇవన్నీ. ఇలా వీటిని ఒక ప్లేట్లో అయితే ముందుగా తీసి పెట్టేసుకుంటున్నానండి. ఇంకా ఈలోగా అయితే మన ఆలు అయితే ఉడుకుతుంది. ఆలుగడ్డ అయితే ఉడికనీకి 3 విజిల్స్ అని చెప్పాను కదండి, ఇంకా విజిల్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఈలోగా మన క్యాప్సికమ్ ముక్కల మీద అయితే పెప్పర్ పొడి చల్లుతున్నాను. ఇంకా కొంచెం టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదే కదండి పెప్పర్ని. సో ఇక్కడైతే చిల్లీ ఫ్లేక్స్ వాడుతున్నాను అనమాట. సో చిల్లీ ఫ్లేక్స్ ప్లేస్లో మనం ఎండుమిరపకాయలు ఉంటాయి కదండి, వాటిని మిక్సీలో అయితే వేసి ఇలా కచ్చపచ్చలా చేసుకుంటే మన చిల్లీ ఫ్లేక్స్ రెడీ అండి. రుచికి సరిపడినంత ఉప్పు, రుచికి సరిపడినంత కారాన్ని కూడా వేసుకోవాలండి. ఎందుకంటే ఆలు పొట్టు తీసినాక ఈ మిశ్రమంలో వేసి ఇదంతా ఒక మంచి మిశ్రమంలాగా రెడీ అవుతుందన్నమాట. కొంచెం గరం మసాలాను కూడా వేసుకున్నాను. ఇప్పుడైతే ఫైనల్గా కొంచెం కొత్తిమీరని అయితే వీలైనంత సన్నగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా నేనైతే ఇక్కడ కత్తెరతో కట్ చేశాను. చూసారా, ఆలు అయితే ఉడికిపోయింది. ఇంకా పొట్టు తీసి ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. వీటన్నిటిని ఇప్పుడు మంచి ముద్దలాగా చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ ఫైనల్గా ఆలునైతే వేసేసాను. ఆలు చాపర్ ఇప్పుడైతే దీంతో స్మాష్ చేస్తున్నాను అనమాట. అటు ఇటు వెళ్ళకుండా బయటికి పడకుండా అయితే ఆలుగడ్డ మిశ్రమాన్ని అయితే రెడీ చేసేసుకున్నాను అనమాట. సో ఆలుగడ్డ ఉడకపెట్టిన తర్వాత అయితే ఇది అంతా జారుల్లాగా అయిపోతుంది కాబట్టి ఇంకా మనం చేసుకునే రోల్స్ మంచిగా రావాలంటే దీంట్లో అయితే మనం కొంచెం కార్న్ఫ్లవర్, అలాగే కొంచెం అదేనండి మైదాన్ని కూడా వేసుకోవాలి అన్నమాట. ఎక్కువ వాడకుండా కొంచెం 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవరు, 2 టేబుల్ స్పూన్ల మైదాని అయితే వేసి ఈ బ్యాటర్ని అయితే రెడీ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా చేసుకోవడం వల్ల అయితే మనకు కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. ఇంకా ఇంకోటి అయితే బ్రెడ్ క్రమ్స్ ఉంటాయి కదండి, వాటిని కూడా తెచ్చి ఇందులో యాడ్ చేసుకుంటే మరింత గట్టిగా క్రిస్పీగా తిననీకి బాగుంటుంది అనమాట. ఒకవేళ మన దగ్గర బ్రెడ్ క్రమ్స్ లేవనుకోండి, బ్రెడ్ని అయితే సైడ్స్ కానీ బ్రెడ్ని కానీ మిక్సీలో వేసి పొడి చేసుకుంటే బ్రెడ్ క్రమ్స్ అయితే రెడీ అయిపోతాయండి. సో నేనైతే ఇప్పుడు ఈ మిశ్రమంలో కొంచెం బ్రెడ్ క్రమ్స్ పొడిని కూడా యాడ్ చేసుకుంటాను. ఎందుకంటే ఈ మిశ్రమం చేయడం వల్ల ఏంటంటే మనకు ఇవి క్రిస్పీగా వస్తాయి, జారకుండా ఉంటాయి, బాల్స్ అనేటివి పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఫైనల్గా మరొకసారి అయితే వీటన్నిటిని వేసి ఈ మిశ్రమంని రెడీ చేసి చిన్న చిన్న బాల్స్ లాగా కట్టి పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఎంత సైజు కావాలనేది అయితే ఇలా ముందుగా అయితే అన్నీ రోల్ చేసుకొని పక్కన పెట్టుకొని ఈ రోల్లో ఇప్పుడు మనము చీజ్ని అయితే స్టఫ్ చేస్తామన్నమాట. సో నేనైతే ఇక్కడ అమూల్ చీజ్ని అయితే తీసుకున్నానండి. సో ముందుగా వీటిని అన్నిటిని అయితే ముక్కల్లాగా ఇలా చూపిస్తున్నాను కదండి, చిన్న చిన్న సైజులో మనకి ఎన్ని చీజ్ బాల్స్ కావాలి అంటే అన్నీ అయితే రెడీ చేసుకోనికైతే ముందుగా చీజ్ని అయితే మొత్తం ఇలా కట్ చేసేసుకుంటున్నాను అనమాట. చూసారా, ఇలా అన్ని ముక్కలుగా అయితే కట్ చేసి చీజ్ని అయితే రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే బ్రెడ్ని తీసుకొని బ్రెడ్ అంచులను అయితే తీసేస్తున్నాను. ఎందుకంటే బ్రెడ్ ఆల్రెడీ మనకు రెడీ అయినప్పుడు ఈ సైడ్లు అనేది కొంచెం మాడిపోతుంది కాబట్టి ఈ బ్రెడ్ అంచులు తీసేస్తే మంచిగా మాడకుండా పర్ఫెక్ట్గా వస్తాయి అనమాట. దీన్ని మనం మిక్సీలో వేసి బ్రెడ్ క్రమ్స్ పొడిలాగా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నాలుగు దిక్కుల ఈ నాలుగు అంచులను అయితే తీసేసేయాలన్నమాట. తీసేసి దాన్ని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి ఇలా చూపిస్తున్న విధంగా. ఇప్పుడైతే మన బ్రెడ్ ముక్కను తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా కొంచెం వాటర్లో అయితే మన బ్రెడ్ని ఇలా అద్ది దాంట్లో మన ఆలు మిశ్రమాన్ని పెట్టి దాంట్లో మళ్ళీ మన చీజ్ని అయితే పెట్టి ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే రోల్స్ లాగా రెడీ చేసుకోవాలండి. మధ్య మధ్యలో కొంచెం వాటర్ అద్దుకుంటూ ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్నీ రోల్ చేసేసుకోవాలి. ముందుగా ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక ఈలోగా అయితే మనం స్టవ్ మీద నూనె పెట్టేసుకుని నూనె హీట్ అవుతుంది. సో ఈ రోల్స్ని అన్నిటినీ కార్న్ఫ్లవర్ వాటర్లో ముంచి మన బ్రెడ్ ముక్కల పొడి ఉంటుంది కదండి దాంట్లో ముంచితే, అదేనండి బ్రెడ్ క్రమ్స్లో ముంచేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే పైనున్న గట్టితనం క్రిస్పీగా వస్తుందన్నమాట. 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్ వేసి కొద్దిగా వాటర్ వేసి ఈ కార్న్ఫ్లవర్ వాటర్లో ఈ రోల్స్ని ముంచి అదే మన బ్రెడ్ క్రమ్స్లో మళ్ళీ తర్వాత ముంచి చూపించిన విధంగా వీటన్నిటిని అయితే ఈలోపు ఆయిల్ హీట్ అవుతుంది కదా, ఈ ఆయిల్ హీట్ అయినాకైతే ఒక్కొక్క రోల్ని అయితే ఇందులో వేసేసేయాలండి చూపిస్తున్న విధంగా. అబ్బా ఎంత మంచి స్మెల్ వస్తుందో చూడడానికైతే చాలా బాగున్నాయండి. చాలా పర్ఫెక్ట్గా మంచి టేస్ట్గా బాగా కుదిరాయి అన్నమాట. కొంచెం ప్రాసెస్ ఎక్కువనే కానండి చేసుకోవడం, కానీ మన పిల్లల కోసం తప్పదు కదా మరి. ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ట్రై చేస్తూ ఉంటే దేంట్లో మనం సక్సెస్ అవుతాం అనేది అయితే తెలియదు కదా. అందుకే మొత్తానికైతే అన్నీ ట్రై చేయాలని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. సో నాకు మొత్తానికైతే చీజ్ బాల్స్ బాగా వచ్చాయి. ఇప్పుడు ఈ బ్రెడ్ క్రమ్స్ రోల్స్ అయితే కూడా చాలా అంటే చాలా బాగా వచ్చాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, మన చీజ్ బ్రెడ్ రోల్ అయితే రెడీ అయిపోయింది. ఇలా మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్కొక్కటి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగైతే వేయించుకోవాలండి. పైన ఇలా మంచిగా అంటుంటే ఆ బ్రెడ్ క్రమ్స్ పొడి వల్ల క్రిస్పీ సౌండ్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది అనమాట. సో మొత్తానికైతే మన బ్రెడ్ చీజ్ రోల్స్ అయితే రెడీ అయిపోయాయి అనమాట. ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకొని కొంచెం ఆయిల్ అంతా పీల్ చేసుకున్నాక మంచి డెకరేటింగ్ ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. మైనీస్ అలాగే టమాటో సాస్తోనైతే దీన్ని అయితే చూడనీకైతే గార్నిష్ చేశాను అనమాట. చూసారు కదా మన బ్రెడ్ చీజ్ రోల్స్ ఎలా ఉన్నాయో. ఇంకొచ్చేసేయండి మరి ఓపెన్ చేసేద్దాం, కాలుతూ ఉన్నాయన్నమాట. సో మా పిల్లలు కూడా ఎగ్జైట్మెంట్లో ఉన్నారు ఎలా వస్తుంది ఏంటని. చూసారా మంచిగా చీజ్ అనేది మెల్ట్ అయిపోయింది అనమాట. సో మీరు కూడా నచ్చితే మీ పిల్లలకు చేసి పెట్టండి మరి.